ఆదోని పట్టణంలోని బండిమెట్టలో శనివారం ఉదయం సూర్యుడు ఉదయించకముందే బండారి వీరేష్ కుటుంబం జీవితంలో చీకటి పడ్డది. క్షణాల్లోనే మంటలు ఆ కుటుంబం సుఖసంతోషాలను బూడిద చేశాయి. నిన్నటి వరకు నవ్వులతో నిండిన ఇల్లు ఈరోజు బూడిదమయమైన గోడలతో మూగగా నిల్చుంది. వీరేష్ కుటుంబం కొడుకు పెళ్లికోసం ఎంత శ్రమించి దాచుకున్నారో ఊహించడమే కష్టం. ఐదు పాయింట్ నాలుగు ఐదు లక్షల నగదు, నాలుగు తులాల బంగారం, వెండి ఆభరణాలు అంతా క్షణాల్లోనే అగ్నికి ఆహుతి అయ్యాయి. మా జీవితాన్ని మంటలు మింగేశాయి. మేం మిగిలింది కట్టుబట్టలతోనే అని కన్నీటి పర్యంతంగా చెబుతున్నారు వీరేష్ కుటుంబ సభ్యులు. ఈ ఘటన విన్న వారందరి హృదయాలు కదిలాయి. ఆదివారం ఉదయం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్ బండిమెట్టకు చేరుకున్నారు. మంటలతో బూడిదైన ఇంటి ఎదుట నిలబడి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మీ బాధ మన బాధే అని చెబుతూ పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ప్రభుత్వం తరఫున నివేదిక పంపి తగిన సాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. అలాగే జనసేనా పార్టీ మండల అధ్యక్షుడు తాహేర్ వలీ కూడా ఆ కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. మంటలు మీ ఆస్తిని తీసుకుపోయినా మనమంతా కలిసి మళ్లీ మీ జీవితాన్ని వెలిగిస్తాం అని చెబుతూ ఒక నెలపాటు నిత్యావసర సరుకులు అందజేయనున్నట్లు హామీ ఇచ్చారు. తాహేర్ వలీ హృదయపూర్వకంగా ప్రజలకు పిలుపునిచ్చారు. విద్యుత్ లోపంతో కట్టుబట్టలతోనే ఒక కుటుంబం రోడ్డున పడింది. ఆదోనిలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, యువకులు ముందుకు రావాలి. ఇది మనందరి బాధ్యత. మంటలు ఆ ఇంటి గోడలను కాల్చాయి, కాని మనసుల్లోని మానవత్వాన్ని మాత్రం వెలిగించాయి. బండారి కుటుంబం ఇప్పుడు ఆ అగ్నిలోనుంచి పునర్జన్మ పొందుతోంది. ప్రజల సహాయంతో, మనసుల ఉష్ణంతో. ఒక చినుకంత సహాయం, ఒక దీపమంత ప్రేమ ఒక కుటుంబానికి తిరిగి వెలుగునిస్తుంది.
ఈరోజు మన
షైనింగ్.
శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి ఆదేశ ప్రకారము మేము జనసేన మళ్ళీ ఇతర సభ్యులందరూ ఇక్కడ నిన్న జరిగిన సంఘటన ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ విషయం తెలుసుకోవడానికి నిన్ననే తెలుసుకున్నాకే ఇమీడియట్లీ అఫీషియల్స్కి ఫోన్ చేసి, ఇమీడియట్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి, ఆర్ఐ గారు కూడా వచ్చి ఇక్కడ సందర్శించి ఏమేమి నష్టపరిహారం జరిగిందో అని రాసుకుపోయినారు. ఈరోజు కూడా నేను వారు నిన్న తెలుసుకుని తెలుసుకున్నాక మేము కూడా వచ్చి, ఎందుకంటే చాలా వాళ్ళ విషయం ఏమంటే మొన్ననే వాళ్ళ నిశ్చయిత వాళ్ళ అబ్బాయికి మన వీరేష్ వాళ్ళ అబ్బాయిది పెండ్లి కూడా కుదిరించుకున్నారంట. ఈ త్వరలోనే పెండ్లి జరుపుకునే సందర్భంగా ఇంట్లో అన్ని సామాన్లు కూడా కూడుకొట్టుకున్నారు. మరి ఏదో చిట్ వస్తే ఫండ్ కూడా ఒక ఐదు లక్షల వరకు కూడా తెచ్చుకో పెట్టుకున్నారు. ఎందుకంటే పెండ్లి అయితేనే ఖర్చు కనుక. సో వారు ఈ విషయం లోపల పరిశీలించినాను. అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ నుంచి ఇంట్లో అదృష్టం ఏమంటే ఎవరు లేరు, ప్రాణ నష్టం ఏం లేదు. కానీ బాధ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే బియ్యము, వాళ్ళ బట్టలు తెచ్చుకొని ఉండేది, మళ్ళీ వాళ్ళ క్యాష్ అంతా కాలిపోయింది, సామాన్లు కూడా కాలిపోయినాయి. వారు నిన్నటి నుంచి బాధపడుతున్నారు. సో ఓదార్చి కోసం మేమందరూ మళ్ళా మేము తారాలి ఆచారి మళ్ళీ ఇంకా అందరూ ఇక్కడ వచ్చి సందర్శించినాము. సో మా చెప్పదలుచుకునేది ఏమంటే రెవెన్యూ ఆఫీషియల్స్ ఇమీడియట్ యాక్షన్ తీసుకొని వారికి డైలీ డైలీ యాక్టివిటీస్ కోసమన్నా వారికి రేషన్ బియ్యము, మళ్ళీ ఏదన్నా ఆయిల్, మళ్ళీ అలాగా ఇస్తే కొన్ని రోజులు గడుపుకునే పరిస్థితి ఉంటుంది. తర్వాత పబ్లిక్ కూడా కోరేది ఒకటే, ఎందుకంటే చాలా భీదకరము విషయము. సో మీరు కూడా వచ్చి సహాయం చేస్తే బాగుంటుంది. సో ఈ ఈ నా వంతు, ఎందుకంటే అంతా చేయలేము, నా వంతు ఈరోజు నేను ఒక పదివేల రూపాయలు వారికి ఇస్తున్నాను. సో వారు ఏ రూపంలో అయినా తీసుకుంటే బాగుంటుంది. అంటే కొంతమంది వస్తువు రూపంలో ఇవ్వమన్నారు, కానీ ఇవాళ వాళ్ళకి ఉపవాసం ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కొడుకులు ఉండారు, వారికి ఉపవాసం ఉంటుంది కనుక అమౌంట్ ఇస్తే బాగుంటుంది అనేది నా నా ఒక కోరిక మేము ఇస్తున్నాను. సో వీరికి.
లోని బండిమెట్ట ఏరియాలో నిన్న మధ్యాహ్నం రోజు వైర్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక కుటుంబం పూర్తిగా ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, వాళ్ళకు ఉన్నటువంటి బట్టలు అన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెళ్లి కొన్ని రోజుల్లో ఉందని చెప్పేసి కొత్త బట్టలు, కావాల్సినటువంటి సరుకులు అన్నీ కూడా, కావాల్సిన డబ్బులు కూడా ఈ అగ్నికి దగ్ధమైపోయినాయని చెప్పేసి ఇక్కడ చూస్తుంటే కనిపిస్తుంది. అందుకనే ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి పరిశీలన చేయడం జరిగింది. జనసేన పార్టీ తరఫున వాళ్లకు వంటకు కావాల్సినటువంటి ముడి సరుకులు, తినడానికి ఇబ్బంది లేకుండా కావాల్సినటువంటి సరుకులు ఈరోజు సాయంత్రం మా ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ కుటుంబానికి కూడా అందించడం అనేటువంటిది జరుగుతుంది. మరోసారి ఇలా జరగకుండా ఉండడానికి విద్యుత్ అధికారులు కూడా దీనిపైన ఎక్కడైతే విద్యుత్ తీగలు ఉన్నాయో దీనిపైన కూడా వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా ఏ రకంగా అయితే నష్టపోయినారో దాని మీద అంచనా వేసి ప్రభుత్వానికి పంపించి వాళ్ళకు కూడా ఆర్థికంగా ప్రభుత్వం కూడా అండగా నిలబడే విధంగా మా గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా మా బృందం కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకు కూడా ఆర్థికంగా ప్రభుత్వం అండగా ఉండేందుకు మా వంతు కూడా ప్రయత్నం అనేటువంటి చేస్తాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.
కుటుంబం కంప్లీట్గా నిర్ నిరాశ్రులయ్యారు. వారి తినడానికి తిండి గింజలు కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ వల్ల వాళ్ళు నిత్యం కోల్పోయారు. కాబట్టి ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఆదేశానుసారం పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్ గారు, అదేవిధంగా తాహిర్వలి గారు వచ్చే విచ్చేసి వీరికి వారి యొక్క ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఆదోనిలో ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి అనేక మంది దాతలు అనేక రూపాలుగా ఏ యొక్క సహాయాలు చేస్తుంటారు. కాబట్టి ఈ రోజు వీళ్ళ ఇంటికి వచ్చి చూస్తే అసలు ఆ, ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీరికి ఆదోనిలో ఉన్న దాతలు కూడా వచ్చి వీళ్ళకి సాయం చేయాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళు ఏమంటున్నారంటే ఈ కరెంటు వోల్టేజ్ అప్ అండ్ down అవ్వడం వల్ల, లో అవడం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ సందర్శించి ఈ యొక్క వారికి వారి డిపార్ట్మెంట్ తరపున కూడా వీరికి ఆర్థిక సాయం అందించి వారిని ఆదుకోవాలని చెప్పేసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి నిత్యం అన్ని కూడా కోల్పోయి నిరాశ్రయులయ్యారు. కాబట్టి వారిని పెద్దలు, పట్టణ పెద్దలు కూడా సొసైటీలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, వారు కూడా వచ్చి ఆదుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నా. నా పేరు శ్రీనివాసాచారి, బీజేవైఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి.
కోల్పోయింది సార్. మేము కట్టబట్టలతో ఉన్నాము. మొత్తం బియ్యము బట్టలు అన్ని కాలిపోయినా సార్.
తినడానికి కూడా తిండి
మా పిల్లలు మా పిల్లలు పెళ్లి కోసం దాచుకునే డబ్బులు కానీ ఇవన్నీ కాలిపోయినా సార్. తెచ్చుకునే వస్తువులు కానీ అన్ని ఇదైపోయినా బూడిదైపోయినా సార్.
ఎప్పుడు జరిగింది?
నిన్న ప- పన్నెండు గంటలప్పుడు జరిగింది సార్. మేము పని ఏంటి వచ్చే తలకల్లా అంతా జరిగింది సార్. ఇట్లా
దాదాపు ఐదు లక్షల రూపాయలు దాచుకుంటే కాలిపోయింది.
ఆ, ఐ- ఐదు లక్షల ఎనభై వేలు సార్. పెళ్ళికి అప్పు చేసి తెచ్చుకుని సార్. చీటీలు ఎత్తుకొని పొదుపులో తీసుకుని సార్. తీసుకొని అన్ని పెట్టుకునేటిమి. ఇంకా పిల్లని.